హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో ఒక 4 కలర్స్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. టెంపుల్ బోర్డర్ శారీస్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఎల్టీ పట్టు అనమాట. చాలా బాగుంటుంది చూడండి. అండ్ టెంపుల్ బోర్డర్ అండి, ఇలా వస్తుంది. టెంపుల్ బోర్డర్ అనేది పైన కింద వస్తుంది. పైన వచ్చేసరికి సింగిల్ లైన్ వస్తుంది అనమాట, ఇలా టెంపుల్ బోర్డరు. సో చాలా బాగుంది చూడండి. సో చాలా బాగుంటుంది వేర్ చేస్తే. ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అనమాట, కొంచెం లైట్ కలర్లో అనిపిస్తుంది. సో ఇలా ఉంటుందండి శారీ అనేది, చాలా బాగుంటుంది చూడండి. ఇలా లైన్ అంటే కొలుకులు తీపిచ్చి నేపిస్తాము. సో ఇలా ఉంటుంది అనమాట శారీ అనేది. సో ఇక్కడ వచ్చేసరికి గట్టి నేత వస్తుంది. ఇది కూడా గట్టి నేతే, కాకపోతే మనకి అచ్చులో అనేది కొలుకులు తీపిస్తాం అనమాట. సో ఇది సంపంగి కలర్ అండి, చాలా బాగుంది చూడండి కలర్ అనేది. సో రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. టెంపుల్ బోర్డర్ అనమాట. సో చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి పీచ్ గ్రీన్ అండి, చాలా బాగుంది చూడండి. అండ్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. పీచ్ గ్రీన్ అనమాట ఇది వచ్చేసరికి. సో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో కలర్స్ ఈ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్కి వచ్చి 2 2 ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. సో రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట ఇట్లాగా. సో మెరూన్, అలాగే మెహందీ గ్రీను, అలాగే సంపంగి, ఇది పీచ్ గ్రీన్ అనమాట అండి. చాలా బాగుంది కలర్ అయితే చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసేసుకోండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి కదా. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి.